హిందువులందరూ ఏకమవ్వాలని ఒకటే నినాదం చేస్తున్నామండి మేము. ఇన్ని వేల సంవత్సరాలుగా ఏనాడు లేనిది ఈ ప్ర గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఉండగా ఎంత అరాచకం చేసిందో, ఎన్న ఎంత అన్యాయం చేసిందో అందరం చూస్తూనే ఉన్నామండి. కనీసం మరీ ఇంత ఘోరంగా లడ్డు లడ్డూలో కూడా ఇంత ఘోరంగా చేస్తుందని మేము అనుకోలేదు. ఇప్పటికైనా మన ఆంధ్ర రాష్ట్రమే కాదండి, మొత్తం యావత్తు హిందువులందరూ ఏకమయ్యి ఈ దీన్ని మాత్రం ఖండించాలి. ఎవరైతే చేశారో, ఈ అన్యాయం ఎవరైతే చేశారో వాళ్ళని వెంటనే శిక్షించాలండి. లే లేకపోతే శిక్షించకపోతేనండి ఇలాంటి వాళ్ళు మళ్ళీ మళ్ళీ పుట్టుకొస్తారు. కనీసము ఒక ఒకళ్ళు కాకపోయినా ఏ ఏ రకంగా అయినా సరే, ఏ అధికారులైనా సరే ప్రతి ఒక్కళ్ళు శిక్షించబడాలని మేము వేడుకుంటున్నాం. హిందువులందరూ ఏకమవ్వాలని ఒకటే నినాదం చేస్తున్నామండి మేము. ఇన్ని వేల సంవత్సరాలుగా ఏనాడు లేనిది ఈ ప్ర గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఉండగా ఎంత అరాచకం చేసిందో, ఎన్న ఎంత అన్యాయం చేసిందో అందరం చూస్తూనే ఉన్నామండి. కనీసం మరీ ఇంత ఘోరంగా లడ్డు లడ్డూలో కూడా ఇంత ఘోరంగా చేస్తుందని మేము అనుకోలేదు. ఇప్పటికైనా మన ఆంధ్ర రాష్ట్రమే కాదండి, మొత్తం యావత్తు హిందువులందరూ ఏకమయ్యి ఈ దీన్ని మాత్రం ఖండించాలి. ఎవరైతే చేశారో, ఈ అన్యాయం ఎవరైతే చేశారో వాళ్ళని వెంటనే శిక్షించాలండి. లే లేకపోతే శిక్షించకపోతేనండి ఇలాంటి వాళ్ళు మళ్ళీ మళ్ళీ పుట్టుకొస్తారు. కనీసము ఒక ఒకళ్ళు కాకపోయినా ఏ ఏ రకంగా అయినా సరే, ఏ అధికారులైనా సరే ప్రతి ఒక్కళ్ళు శిక్షించబడాలని మేము వేడుకుంటున్నాం.